అందరికీ నమస్కారం. మన మునగనూరు గ్రామంలో ఈ బ్యాంక్ కాలనీలో road number fourteen B Ganapati పెట్టుకుంటాము. ఇది ఆరో సంవత్సరము. ప్రతి సంవత్సరం కొద్ది కొద్దిగా స్టార్ట్ చేసుకుంటూ ఈరోజు గొప్పగా చేసుకుంటున్నాము. ఈసారి ఫైవ్ డేసే పెట్టుకున్నాము. ఈ రోజుకి ఫోర్త్ డే కంప్లీట్ అయిపోయింది. అన్న అన్నదాన కార్యక్రమం కూడా బ్రహ్మాండంగా జరిగింది. ప్రతి సంవత్సరము అన్నదాన కార్యక్రమం, హోమాలు అన్నీ ఏర్పాటు చేసుకుంటాము. ఇది మా కాలనీలో మేము పెట్టుకున్నాము. అంతేకాకుండా మా గల్లీలో అందరి ప్రోత్సాహంతో మహిళలు, మేము అందరం కలిసి ఒక కుటుంబం, ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఉండి సహకారాలతోటి అటు అటు ఇటు అన్ని గల్లీలు మేము ఏర్పాటు చేసుకొని మేము ముందుకు వచ్చి చేసుకుంటాము. Okay, thank you.
అందరికీ నమస్కారం. మునగనూరు బ్యాంక్ కాలనీ నుండి road number fifteen B Umaputra family association తరఫున గత ఐదు సంవత్సరాల నుంచి ఈ ఫ్యామిలీ వెల్ఫేర్ నుంచి వినాయకుడిని పెట్టుకోవడం జరుగుతున్నది. గత సంవత్సరం వినాయకుడిని అన్నదానం అప్పుడు ఐదు వందల మందికి వచ్చారు. ఈ సంవత్సరం వినాయకుడి అన్నదానం అప్పుడు ఆరు వందల మంది వరకు వచ్చారు. గత సంవత్సరం వేలంపాటలు లడ్డు పదిహేను పద్దెనిమిది వేల వరకు పోయింది. ఈసారి వేలంపాటలు నిర్వహించాల్సి ఉంది. ఇదే ఫ్యామిలీ అసోసియేషన్ తరఫున ఇంకా ముందు కూడా ఇంట్లోనే ఈ కాలనీతో పాటు పక్క కాలనీ కూడా కలుపుకొని భారీ ఎత్తున నిర్వహించడం జరుగుతున్నది. మా ఈ ఈ నిర్వహణ మా భావితరాలు నెక్స్ట్ వచ్చే జనరేషన్ కూడా కంటిన్యూ అయ్యేలాగా చూసుకోవడం జరుగుతున్నది. ఇలాంటి దేవుని ఆశీస్సులతోటి ఇంకా బాగా జరుపుకోవాలని ఆశిస్తూ నమస్కారం.
అయిపోయి అయిపోయి.
నమస్తే అండి, నా పేరు మనీష్. మేము గత ఆరు సంవత్సరాల నుంచి ఇక్కడ వినాయకుడిని పెడుతున్నాము. మా మండపం, మా కాలనీ అసోసియేషన్ పేరు వచ్చేసి ఉమాపుత్ర ఫ్యామిలీ అసోసియేషన్. ఇది ఏడో సంవత్సరం. పోయిన సంవత్సరము అన్నదానం చేశాము. అప్పుడు నాలుగు వందల నుంచి ఐదు వందల మంది వచ్చారు. ఈసారి ఆరు వందల నుంచి ఏడు వందల మంది వచ్చారు. ప్రతి సంవత్సరం వినాయకుడిని ఒక్కొక్క ఫీటు పెంచుకుంటూ వెళ్తున్నాం. మేము చిన్న స్థాయిలో మొదలుపెట్టిన ఈ మండపాన్ని ఇప్పుడు ఈ స్థాయి దాకా తీసుకొచ్చి మా కాలనీ వాసులు అందరికీ పేరు పేరున్న ధన్యవాదాలు. మా ఈ మూడు గల్లీలు కలిపి మేము పెడతాం ఇక్కడ వినాయకుడిని ప్రతి సంవత్సరము. పోయిన సంవత్సరము మా వినాయకుడు మొదటిసారి వేలం వేలపాట పెట్టాము లడ్డుది, పద్దెనిమిది వేల రూపాయలకు పోయింది. చిన్న లడ్డు వచ్చేసి పన్నెండు వేలకు పోయింది. అలాగే ఈ సంవత్సరం కూడా వేలంపాట పెడతాము. ఇలాగే కాలనీ వాసులు అందరూ సహకారంతో ఇంకా ముందు ముందుకి దీన్ని ఇంకా పెద్ద స్థాయిలో తీసుకెళ్ళి మా తర్వాత ఉన్న తరాలకు కూడా దీన్ని ఒక మంచి ఇదిగా ఒక భక్తితోటి చేసుకునే పండగలాగా అందరం కలిసి చేసుకుంటాము. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. గ్రామంలోని bank colony road number fourteen B Umaputra association. ఇది గత ఆరు సంవత్సరాల నుంచి మేము స్టార్ట్ చేశాము. దీనికి ప్రధాన కారణం మా కాలనీలోని మహిళలే. వాళ్ళ ప్రోత్సాహంతో ఈ గత ఆరు సంవత్సరాల నుంచి మేము చాలా బాగా చేసుకుంటున్నాము. ఇది గణేష్ చతుర్థి అనడం కంటే ఇది మా కాలనీ వాళ్ళందరి ఫెస్టివల్ అనుకుంటాము. ఇప్పటికి కూడా విజయవంతంగా ప్రతి సంవత్సరం ఆ అన్నదా అన్నప్రసాదన కార్యక్రమం జరుగుతుంది. గత సంవత్సరం కంటే ప్రతి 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 సంవత్సరం పెరుగుతూ పెరుగుతూ చేస్తున్నాము. వాళ్ళందరూ సహకరిస్తున్నారు. సో అందరికీ మా ధన్యవాదాలు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. మునగనూరు గ్రామంలో bank colony road number fourteen B గత ఆరు సంవత్సరాల నుంచి ఇక్కడ గణేష్ ఉత్సవాలు ఉమాపుత్ర ఫ్యామిలీ అసోసియేషన్ తరఫున ఘనంగా నిర్వహించుకుంటున్నాము. మేము మొదట స్టార్ట్ చేసింది చాలా తక్కువ ఫ్యామిలీసు, ఎక్కువ కృషితోటి దీన్ని ఈరోజు ప్రతి ఒక్కరు అందరూ దీంట్లో పార్టిసిపేట్ చేసి ఎంతో గ్రాండ్గా ఈ ఆరో సంవత్సరాన్ని జరుపుకుంటున్నాము. ఈరోజు అన్నదాన కార్యక్రమం కూడా భారీ ఎత్తున నిర్వహించాము. దీనికి ఇంచుమించు ఆరు వందల నుంచి ఏడు వందల మంది భక్తులు అన్నదానం స్వీకరించారు ఈరోజు. రేపు రా ఐదవ రోజు హోమం కార్యక్రమం కూడా జరుగుతుంది. ఎల్లుండి నిమజ్జన కార్యక్రమం ఉంది. ఈ ఆరు సంవత్సరాల నుంచి మా కాలనీ, మా గల్లీ వాసులందరూ కలిసి ఎంతో నియమనిష్టలతో స్వామివారి పూజా కార్యక్రమాన్ని జరుపుకొని, అదేవిధంగా స్వామివారి ఆశీస్సులు అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Umaputra association వారు చాలా గొప్పగా జరుపుకుంటారు ఎప్పుడు చూసినా. ఎందుకంటే ఆ యూనిటీ అనేది చాలా గొప్పది. ఆ యూనిటీలో ఏదో ఇద్దరు ముగ్గురు మనిషి అయి ముందుకై వాళ్ళంట మేము ఉండి చాలా గొప్పగా జరుపుకుంటున్నాం. ఈరోజు ఈ స్థాయికి ఒకసారి మీ గల్లీ చూడండి ఏ విధంగా ఉందో ఆ విధంగా మేము నడుపుకుంటా. ఇదే మా ఈ నాగరాజన్న, వినోద్ అన్న, మన మనీష్ అన్న, కృష్ణ అన్న అందరు చాలామంది ఉన్నాం. అంటే ఈ ఎక్కువ ఇంకా ఎక్కువ జరగాలనే తపనతోని వాళ్ళు ముందుకు నడిపిస్తున్నారు. వాళ్ళతో పాటు మా నాటి చిన్ననాటి చాలామంది ఉన్నాం. మేము కూడా వెనకాల వెళ్తామని ఈరోజు ఈ గణేష్ నిమజ్జనం మరి మన నాగరాజన్న ఏ రోజు నిర్వహిస్తారో ఆ రోజే గణేష్ నిమజ్జనం అవుతుంది. ఎందుకంటే ఇంకొకటి ఏంటంటే కాలనీ అనేది ఒక గొప్పగా ఉండాలనే తపనతో చాలామంది ఒక ముందు నడిపిస్తున్నారు. మేము దాంతో సహకరిస్తామని భావిస్తూ ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మన నాగరాజన్న గారికి నమస్కారాలు తెలియజేస్తూ ఇచ్చేస్తాం.
ఈ అవకాశం కల్పించిన మీడియా మిత్రులకు ధన్యవాదములు. జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి.